శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కొత్తగా పెళ్ళైనటువంటి జంటకు కలలో, జంటకు అంటే ఇద్దరికీ ఒకటేసారి కలలో రావు, అబ్బాయికో అమ్మాయికో ఎవరికో ఒకరికి, ఇలా రెండు పాములు పెనవేసుకొని ఉండేటువంటివి కలలో వచ్చింది అంటే ఏమిటి గురువుగారు దాని యొక్క సారాంశము అని ప్రశ్న అడుగుతున్నారు. అయితే దీనికి సమాధానం ఏమిటి అంటే, కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులకు అంటే తెలుసో తెలియకో ముందే జాతకాలు చూస్తారు సహజంగా, చూడకుండా అయితే ఉండరు. పెళ్లి చేస్తూ ఉన్నప్పుడే జాతకాలు ఇద్దరివి పొంతన చూసి వీళ్ళకేమైనా చిన్నపాటి దోషాలు అవి ఉన్నాయా లేవా అనేటువంటివి చూసి చేస్తాం. అయితే ఒకవేళ మన ఊహకు అందనివి అవి కూడా కొన్ని ఉంటాయి, మనము తొందరగా గ్రహించలేనటువంటివి. ఏదో ఏ కారణంతో ఆ చూసినప్పుడు ఇంకెవరో పలకరించి కానీ, ఏదన్నా వేరే విషయాల్లో మాట్లాడుతూ వీళ్ళ జాతకాలు చూసి కానీ, లేదా ఇంకేదైనా ఇబ్బంది అయ్యి రెండు బాగున్నాయి పోవయ్యా, గ్రహాలు బాగానే కలిసినాయి, అన్ని రకాల బాగుంటుంది పో అని చెప్పడము, తదేక దృష్టితో లోతుగా పరిశీలన చేయకుండా సరేలే అని అనింటేను, ఒకవేళ ఏ కారణం చేతైనా తెలియలేదు, చెప్పలేదు. అటువంటి దంపతులు వివాహమైన తర్వాత, వివాహమైన వెంటనే రాత్రి కలలో అమ్మాయికో అబ్బాయికో ఇలా వచ్చింది అంటే కాలసర్పదోషం అనేటువంటిది ఉంటుంది, అది మీరు తీర్చుకోండి అని కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనము చెయ్యండి అని చెప్పటము కానీ, గర్భదోషాలు ఎటువంటివి లేకుండా ఒక్కసారి మీరు సమన్వయము చేసుకోండి అని సూచనప్రాయముగా తెలపడము, ఇది మంచికే, మంచి సూచనగా చేయటమే అనేటువంటిదే భావించాలి. అలా దంపతులు ఇద్దరు అయిన తర్వాత అందుకనే కదా గరుడ పంచమి నోములు అనేటువంటివి నోమిస్తారు మామూలుగా. అందుకే వివాహమైన తర్వాత సంతానము పొందాలి ప్రతి స్త్రీ అనేటువంటి భావనతోనే మామూలుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళటము కానీ చేయటము కానీ ఇవన్నీ కూడా చేస్తారు, చేయిస్తారు. అందుకని మంగళగౌరీ నోములు, అలాగే మన గరుడ పంచమి నోములు, ఇవన్నీ కూడా నోమిస్తారు. 5 సంవత్సరాల పాటు అలా నోమిస్తూ ఉంటారు, గర్భదోషాలు ఏమీ ఉండకుండా సంతోషముగా ఉండాలి అని. అది అలా కలలో రావటం అనేటువంటిది మంచిదే అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఎటువంటి ఇబ్బంది ఉండదుగాక అలా రావటము వలన. దాని వలన ఏమవుతుంది అంటే జాతకములో ఏదైనా చిన్నపాటి దోషాలు, ప్రతి వాళ్లకు కాలసర్పదోషం అనగానే అబ్బా ఏదో ఇంకా జీవితం అయిపోయింది, ఇంకా చాలా ఇబ్బంది వచ్చింది, రాహుకేతువుల దోషమంట, అదంట ఇదంట అనుకొని ఏదేదో హైరాణ పడిపోతుంటారు. అవేమి ప్రమాదకరమైనటువంటివి ఏమీ కాదు.
దోషము ప్రతి వాళ్ళల్లోనూ ఉంటుంది, పరిహారము చేసుకుంటాం. ప్రతి మనిషిలోనూ ఏదో ఒక చిన్నపాటి మచ్చ అనేది ఉంటుంది. మచ్చలేని జీవితం అనేటువంటిది ఎవ్వరికీ ఉండదు కాక. ఎటువంటి మచ్చ, ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి మచ్చ, జీవితంలో మళ్ళీ జీవితాన్ని గడపలేని మచ్చనా ఏమిటా అనేటువంటి దాంట్లో ఎటువంటి మచ్చలు అనేటువంటి ఉంటాయి. కానీ ఏదో ఒక చిన్న ఇబ్బంది లేకుండా ఎవరి జీవితమైనా ఎందుకు ఉంటుంది? ఎప్పుడూ ఉండదు అట్లా. ఒడిదుడుకులు అనేటువంటివి సహజం. అందువలన ఎవరూ ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు. అలా కలలో వచ్చింది అంటే అది మంచి కోసమే, మీకు మంచి జరగటం కోసమే, దంపతులకు యోగవంతమే అని తెలియజేస్తూ జయోస్తు.
అయితే గురువుగారు, ఇప్పుడు కలలో పామును చంపినట్టు కల వస్తే ఏమవుతుంది?
పామును చంపినట్టు కలలో వస్తే ఏమవుతుంది అంటే అది మహాపాపము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దోషము ఆపాదించుకున్నట్టే. ఎక్కడో తెలియక ఏదో జరిగింది అని దానికి పరిహారము చేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కలలో కదా, నేను నిజంగా చెయ్యలేదు కదా అని అనుకోవచ్చు. కానీ మీకు పెద్దలు ఎవరైనా తప్పు చేసినా అది మీకు ఆపాదించబడుతుంది. కాబట్టి వాటినే కొన్ని పితృదోషాలు అని వస్తాయి. వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు వీళ్ళు చేయకూడదు. ఒకవేళ వీళ్ళు తీర్చుకునేది ఉంటే, ఒరే మీ నాన్న ఇలా చేసి వెళ్ళిపోయాడురా, నువ్వు దీనికి పరిహారం చేసుకో, నీకు మేలు జరుగుతుంది అని తెలియజేయటమే దాని యొక్క అంతరార్థం.
అయితే ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు గురువుగారు?
ఇప్పుడు చెబుతున్నాను కదా, పాము ఇలా చెప్పినట్టుగా వచ్చింది అంటే ఇతను చంపలేదు అనుకో, ఈ కలలో వచ్చినటువంటి వాడు చంపలేదు అంటే పెద్దవాళ్ళు ఏదో ఉంటుంది ఆ దోషం, కాబట్టి నువ్వు దోషం పరిహారం చేసుకొని తీర్చుకోవాలి అనేది దాని యొక్క సారాంశం. ఎటువంటి పరిహారాలు ఉంటే వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి, ఎవరైనా పితృదోషాలు ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళ జాతకంలో ఎటువంటి ఉన్నాయి, రవిస్థానం ఎక్కడ ఉన్నది, పితృస్థానాధిపతి అయినటువంటి రవి ఎక్కడున్నాడు, వీళ్ళ యొక్క జాతకం ఎలా ఉన్నది, వీళ్ళ జీవితం ఎలా నడుస్తుంది చూసి దానికి సంబంధించినటువంటివి కదా చెప్పు. నువ్వు అడిగినటువంటి ప్రశ్న ఏమిటి? పామును చంపినట్టు వస్తే కలలో ఏమిటి అంటే, వీడు చంపకపోయినా, ఈ వచ్చిన కల వచ్చినవాడు ఒకవేళ పొరపాటు చేయకపోయినా, మరి పెద్దలు చేస్తుంటేనే కదా ఆ బాధ్యతను వహించాలి అనేటువంటిది కలలో వస్తుంది, ఊరికే రాదు కదా. అందుకని పరిహారం చేసుకోవాల్సినటువంటి అవసరం వస్తుందని తెలియజేస్తున్నాను. జయోస్తు.
Thank you Guru.